Hi everyone, welcome back to Vinnu_Sha Sweet Home. This is Usha. Welcome to another video. ఈ వీడియోలో నేను మీకు ఎండు నెత్తళ్లతో వంకాయలు వేసుకొని కర్రీని టేస్టీగా మరియు ఈజీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నాను. ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ యాక్టివేట్ చేసుకున్నట్టయితే నేను వీడియోస్ పోస్ట్ చేసిన ప్రతిసారి మీకు నోటిఫికేషన్ వస్తుంది. వీడియోస్ని మీరు మిస్ కాకుండా చూడొచ్చు. ఈ ఛానల్లో నేను cooking videos, day to day vlogs, అలాగే travel vlogs, beauty and skin care tips ఇలాంటివి షేర్ చేస్తూ ఉంటాను. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇవాళ వీడియోనైతే ఇంకా స్టార్ట్ చేసేద్దాం. ఫస్ట్ నేను ఇక్కడ ఎండు నెత్తళ్ళని తీసుకున్నాను. వాటిని ఎలా క్లీన్ చేసుకోవాలి ఏంటి అని ఇక్కడ మీకు చూపిస్తాను. నేను ఇక్కడ ప్యాకేజ్డ్ ఫుడ్ తీసుకున్నాను. మీరు నార్మల్ లూజ్ కూడా దొరుకుతాయి కదా, అవి తీసుకున్నా. ఏవి తీసుకున్నా కూడా క్లీనింగ్ ఇంపార్టెంట్ కదా. సో ఫస్ట్ అయితే మనము ఇలా హెడ్ని అలాగే వెనకాల తోకని ఇక్కడ నేను మీకు చూపిస్తున్న విధంగా ఇలా వలిచేసుకొని పక్కన పెట్టేసుకోవాలన్నమాట. ఈ కర్రీకి మెయిన్ ఇంపార్టెంట్ థింగ్ ఏంటి అంటే ఈ చేపల్ని క్లీన్ చేసుకోవటమే. ఇది డ్రై ఫిష్ కాబట్టి వాళ్ళు తీసుకొని వచ్చి అలాగే ఎండబెట్టేసి ఉంటారు కాబట్టి ఇసుక ఇలాంటివి ఉండొచ్చు కదా. సో మనము తల తోకని ఇలా వలిచేసుకున్న తర్వాత ఫిష్ అంతా కూడా ఇట్లా ఒక 3-4 టైమ్స్ మనం వాటర్లో బాగా ఇలా కడిగేస్తే పైన ఉన్న ఇసుక ఇలాంటివి ఏమైనా ఉంటే వెళ్ళిపోతాయి. కడిగేసుకున్న తర్వాత ఇక్కడ మనము ఆయిల్లో ఒకసారి కాస్త చిటికెడు పసుపు వేసుకొని ఒక 4-5 నిమిషాలు ఇట్లా ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇలా చేసుకోవడం వల్ల ముక్కకి మంచి క్రిస్ప్నెస్ వస్తుంది అండ్ టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. సో ఫస్ట్ అయితే మనము ఈ కర్రీని ఇలా చేసుకోవాలి అంటే లైక్ ముక్కల్ని బాగా ఫ్రై చేసుకొని తర్వాత కర్రీ ప్రాసెస్ని స్టార్ట్ చేయాలి. సో ఫిష్ని అయితే రెడీగా చేసేసుకున్నాం కదా. ఇక సేమ్ ప్యాన్లో ఒక స్పూన్ ఆయిల్ యాడ్ చేసుకొని సన్నగా చాప్ చేసుకున్నటువంటి ఆనియన్స్ని కూడా యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. నేను ఇక్కడ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయట్లేదు. ఇన్ కేస్ వేయాలనుకున్న వాళ్ళు అల్లం ఆనియన్స్ కొంచెం కలర్ చేంజ్ అయిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవచ్చు. ఇక్కడ ఆనియన్స్ కొంచెం సాఫ్ట్ అయిన తర్వాత నేను ఇక్కడ గ్రీన్ చిల్లీస్ యాడ్ చేశాను. తర్వాత ఇందులోకి నేను చాప్ చేసి పెట్టుకున్నటువంటి 2 టమాటాస్ని యాడ్ చేసుకుంటున్నాను. సో టమాటాస్ ఇంకా ఆనియన్స్ కొంచెం ఫ్రై అయ్యి ఆయిల్ సపరేట్ అయ్యే వరకు మనము కుక్ చేసుకోవాలి. తర్వాత ఇందులోకి నేను ఇలా పొడవు వంకాయలు ఉంటాయి కదా, అవి తీసుకున్నాను. అవైతే కర్రీకి చాలా టేస్టీగా ఉంటుంది. సో అవి తీసుకొని అవి కొంచెం అట్లా కలిపేసుకున్న తర్వాత అందులోకి రుచికి సరిపడా సాల్ట్ని యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలన్నమాట. ఈ వంకాయలు అనేవి మనము నాటు వంకాయలాగా కాకుండా కొంచెం ఇలా ఫ్రై చేస్తేనే కూడా సాఫ్ట్ అయిపోతాయి. ఇప్పుడు ఇందులోకి నేను కొంచెం చింతపండు రసంని యాడ్ చేసుకుంటున్నాను. ఇష్టం లేని వాళ్ళు స్కిప్ చేయొచ్చు.
లైక్ అసిడిటీ ఇలా ఫీల్ అయ్యే వాళ్ళు చింతపండు రసంని స్కిప్ చేసినా కూడా టేస్ట్ బాగానే ఉంటుంది కర్రీ. ఇప్పుడు ఇందులోకి రుచికి సరిపడా కారం, అలాగే 1.5 స్పూన్ ధనియా పౌడర్ యాడ్ చేసుకొని ఇందులోకి చిటికెడు మెంతిపిండిని కూడా నేను యాడ్ చేస్తున్నాను. అది వేస్తే కర్రీకి చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు ఇవన్నీ వేసుకున్న తర్వాత మసాలాలన్నీ బాగా పట్టేట్టుగా మనము వంకాయల్ని కలుపుకోవాలన్నమాట. ఒకసారి బాగా కలిపేసుకొని అది కొంచెం దగ్గర పడేంత వరకు మనము ఉడికించుకొని తర్వాత ఇందులోకి మనము ముందుగా రోస్ట్ చేసి పెట్టుకున్నాం కదా ఎండు చేపల్ని, సో వాటిని ఇక్కడ యాడ్ చేసేసుకోవాలి. మీరు ఈ నెత్తళ్ళనే కాదు, నార్మల్ ఏ డ్రై ఫిష్ తీసుకున్నా ఇలా చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి మీకు ఎలా అనిపించింది, నచ్చిందా లేదా అని నాకు తప్పకుండా కమెంట్ చేయండి. సో ఇప్పుడు ఇందులోకి నేను ఒక 50 ml water add చేసుకుంటున్నాను. మీకు పులుసు ఎక్కువ కావాలనుకుంటే మీరు 100 ml అలా యాడ్ చేసుకున్నా కూడా ఓకే. కాకపోతే ఇది నేను ఇగురులాగా చేద్దాం అనుకుంటున్నాను కాబట్టి నేను కొంచెం వాటర్ యాడ్ చేసి కుక్ చేసుకుంటున్నాను. సో చూసారు కదా, కర్రీ అయితే రెడీ అయిపోయింది. టేస్టీ టేస్టీ nethallu అలాగే vankaya kura అయితే రెడీ అయిపోయింది. స్టవ్ ఆఫ్ చేసుకొని కొత్తిమీర గార్నిష్ చేసుకుంటే ఎంతో ఈజీ అండ్ టేస్టీ endu chepala curry అయితే రెడీ అయిపోయింది. మీలో ఎంతమందికి ఎండు చేపలంటే ఇష్టం? ఎండు చేపలంటే అస్సలు ఇష్టం లేని వాళ్ళు ఉన్నా కూడా నాకు తప్పకుండా కమెంట్ చేయండి. సో వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్తో తప్పకుండా షేర్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you so much for watching.